పరిశుద్ధ గ్రంథములో నుంచి నిర్గమకాండ గ్రంథము 25వ అధ్యాయము 8వ వచనమును పఠించుకొని వాక్య ధ్యానము గావించుకుందాం.
నేను వారిలో నివసించినట్లు
నేను వారిలో నివసించున్నట్లు
వారు నాకు పరిశుద్ధ స్థలమును
వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మించవలెను. చాలు. ఈ వాక్య భాగములో నుంచి దేవుడు మనతో మాట్లాడునుగాక. స్నేహితులారా గమనించండి, దేవజనాంగమైనటువంటి ఇశ్రాయేలీలు దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారము ఐగుప్తులో నుంచి విడిపించబడి ఆరాధనా స్థలములోనికి వచ్చిన తరువాత దేవుడు వారితో మాట్లాడినటువంటి మొట్టమొదటి మాట ఏమిటి అంటే, నేను మీలో నివసించాలి అని తెలియచేస్తూ ఉన్నా. బాగా వినండి. దేవుడు మనలో నివాసము చేసేటువంటి స్థితిలో మనం ఉన్నప్పుడు మాత్రమే ఆయనను ఆరాధించవలసినటువంటి రీతిగా ఆరాధించేటువంటి అనుభవంలోనికి వస్తాం. కొంచెం ఆలోచన చేయగలిగితే విశ్వాస జీవితంలో ఆరాధన అనేటువంటిది అతి ప్రాముఖ్యమైనటువంటిది. అందుకే మన జనకులు దేవదాసయ్య గారు చెప్పిన మాట, ఆరాధన దినంబు ఆచరించగవలయును, ఏ రోజు కన్నా ఈ రోజే మిన్న అని తెలియచేశారు. సంగతి ఏమిటి అంటే, ఇశ్రాయేలీలు శిక్షలోనికి వెళ్ళటానికి కారణం ఏమిటి అంటే ఐగుప్తు బానిసత్వములోనికి వెళ్ళటానికి కారణం ఏమిటి అంటే, యోసేపును వాళ్ళు జైల్లో వేయించినటువంటి కారణం. కానీ ఐగుప్తులోనికి వెళ్ళినటువంటి ఇశ్రాయేలీలు 435 సంవత్సరాలు ఐగుప్తు దేశంలోనే ఉండవలసినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అని మనం ఆలోచన చేసిన వారముగా ఉంటే, ఐగుప్తు దేశంలోనికి వెళ్ళినటువంటి ఇశ్రాయేలీలైనటువంటి వారు ఆరాధన భాగ్యాన్ని మరిచిపోయినటువంటి వారుగా ఉన్నారు. వాస్తవానికి బహిరంగ ఆరాధన సమయంలోనికి అంతవరకు లేకపోయినప్పటికీ కూడా అంతరంగ ఆరాధన ఉన్నది. కనుక మనం కొంచెం ఆలోచన చేయగలిగితే, ఎప్పుడైతే దేవుణ్ణి ఆరాధించేటువంటి స్థితికి మనము దూరం అవుతామో దైవ విరోధి బానిసత్వములోనికి నడిపిస్తారు. బాగా గ్రహించండి. ఈ బానిసత్వానికి కారణము ఏమిటి అంటే, వారు దేవుణ్ణి ఆరాధించేటువంటి ఆలోచన కూడా కలిగి లేనటువంటి పరిస్థితి. ఐగుప్తు వైపు మాత్రమే వారి యొక్క ఆలోచన ఉన్నది కనుక ఇక దేవుణ్ణి ఆరాధించే స్థితిలో లేరు. మీకు ఇంకో మాట చెప్పాలి. యోసేపు ఐగుప్తు దేశంలో ఉన్నప్పటికీ కూడా దేవుణ్ణి ఆరాధించే అనుభవంలో ఉన్నారు. ఎక్కడ కనబడిందండి మీకు అని అంటే, ఆదికాండ గ్రంథము 39వ అధ్యాయంలో దేవుని యొక్క ఆజ్ఞను పాటించేటువంటి క్రమములో జైల్లోనికి వెళ్ళడానికైనా ఇష్టపడ్డాడు, కానీ దేవుని యొక్క ఆజ్ఞను మీరలేదు పోతీఫర్ భార్య విషయంలో. దీన్ని ఆరాధనగా మీ ముందు పెడతా ఉన్నాను. ఏంటంటే ఆరాధన అంటే అర్థం ఏంటంటే దేవుణ్ణి గౌరవించటం. కనుక దేవుడు అంటారు, నన్ను ఘనపరిచిన వారిని నేను ఘనపరుస్తానని తెలియజేశారు. అందుకే యోసేపు ఐగుప్తు దేశంలో ఉన్నప్పటికీ కూడా ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నారు. యెషయా గ్రంథము 58వ అధ్యాయము 13వ వచనంలో దేవుడు ఏమంటున్నారంటే, సహాయం చేయండి,
నా విశ్రాంతి దినమున వ్యాపారము చేయకుండా నాకు ప్రతిష్ఠితమైన
నా విశ్రాంతి దినమున వ్యాపారము చేయకుండా నాకు
దినమున నీవు ఊరకుండిన ఎడల,
ప్రతిష్ఠిత దినమని నీవు ఊరకుండిన ఎడల,
విశ్రాంతి దినము మనోహరమైనదనియు,
విశ్రాంతి దినము మనోహరమైనదనియు
యెహోవాకు ప్రతిష్ఠిత దినమనియు,
యెహోవాకు ప్రతిష్ఠిత దినమనియు ఘనమైనదనియు అనుకొని
ఘనమైనదనియు అనుకొని దాన్ని ఘనముగా ఆచరించిన ఎడల,
దానిని ఘనముగా ఆచరించిన ఎడల.
నీకిష్టమైన పనులు చేయకయు.
కనుక చదువు.
నీకిష్టమైన పనులు చేయకయు,
నీకు ఇష్టమైన పనులు చేయకయు, వ్యాపారము చేయకయు,
వ్యాపారం చేయకయు, లోకవార్తలు చెప్పుకొనకయు ఉండిన యెడల,
లోకవార్తలు చెప్పుకొనకయు ఉండి ఎడల
నీవు యెహోవా యందు ఆనందించెదవు.
నీవు యెహోవా యందు ఆనందించెదవు.
దేశం యొక్క ఉన్నత స్థలము మీద
దేశం యొక్క ఉన్నత స్థలముల మీద చాలు, నేను నిన్ను ఎక్కించెదను.
నేను నిన్ను ఎక్కించెదను.
అర్థమవుతుందండి? అది ఆరాధన అంటే అర్థం ఏమిటి అంటే, అది పరిశుద్ధ దినమని, అది దేవుని దినమని గ్రహించి ఏమేం చేయకూడదంట? మీ వ్యాపారములు చేయకుండా, మీ పనిపాటలు చేయకుండా పూర్తి చేయండి. అయ్యో,
నా ప్రతిష్ఠిత దినమును నీవు ఓర్పుకొనిన యెడల, విశ్రాంతి దినమును మనోహరమైనదనియు,
ఎందుకు వచ్చేయాలి? పైనుంచి.
యెహోవాకు ప్రతిష్ఠిత దినమనియు ఘనమైనది అనుకొని దానిని ఘనముగా ఆచరించిన యెడల, నీకు ఇష్టమైన పనులు చేయకయు,
నీకు ఇష్టమైనటువంటి పనులు చేయకయు, వ్యాపారములు చేయకయు, లోకవార్తలు చెప్పుకొనకయు ఉండిన ఎడల
వ్యాపారము చేయకయు, లోకవార్తలు చెప్పుకొనక ఉండిన యెడల, నీవు యెహోవా యందు ఆనందించెదవు.
నీవు యెహోవా యందు ఆనందించెదవు. ఆగండి. కనుక ఈ ఈ ఈ మూడు అనుభవాలు ఎప్పుడైతే కలిగి ఉంటామో దేవుణ్ణి ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించినటువంటి అనుభవంలోనికి వస్తాం. ఇష్టమైనటువంటి పనులు ఆరాధన దినం చేయకుండా, వ్యాపారం చేయకుండా, ఇంకో మాట ఏంటమ్మా, లోకవార్తలు చెప్పుకోకుండా ఉంటే అప్పుడు ఏం జరుగుతుంది అంటే, దేవునితో మమేకమై దేవుణ్ణి ఆరాధించవలసినటువంటి స్థితిలోనికి వచ్చేటువంటి వారము, ఆరాధించేటువంటి స్థితిలోనికి వచ్చేటువంటి వారముగా ఉంటామంటే దేవుణ్ణి మాటను గౌరవించేటువంటి స్థితిలోనికి వస్తాం. కనుక ఆ రీతిన గౌరవించినటువంటి వారు మాత్రమే దేశములో ఉన్నతమైనటువంటి స్థలములోనికి వెళతారు, ఎక్కిస్తాను నేను అని దేవుడు తెలియచేశారు. కనుక ఎందుకు ఇశ్రాయేలీలు దేవుని బిడ్డలైనప్పటికీ కూడా ఏమండి ఐగుప్తులో ఉండి బానిసత్వంలో ఉండాల్సి వచ్చింది అంటే, గుర్తు చేయండి, ఆరాధన దినమును మర్చిపోయారు. కనుక దేవుని యొక్క ఆలోచన ఏమిటంటే వీరిని మరలా ఎక్కడికి తీసుకొని రావాలి? ఆరాధనలోనికి తీసుకొని రావాలి. కాబట్టి దేవుడు ఏం చేశారు?
40 సంవత్సరాలు ఐగుప్తులోను, 40 సంవత్సరాలు మిద్యానులోను మోషేను సిద్ధపరిచి 40 సంవత్సరాలు మోషేను వాడుకొని ఇశ్రాయేలీయులను ఆరాధనలోనికి నడిపించడానికి ఇష్టపడ్డాడు. బాగా గ్రహించండి. అంటే ఇశ్రాయేలీయులను ఆరాధనలోనికి నడిపించడానికి ఇంచుమించుగా మోషే యొక్క జీవితకాలం అంతటినీ కూడా దేవుడు వాడుకున్నాడు. ఇది ఆలోచించేయండి, ఆరాధన ఎంత ప్రాముఖ్యమైనటువంటిదో. ఇంకో మాట చెప్పాలి, ఐగుప్తును విడిచినటువంటి ఇశ్రాయేలీలను దేవుడు నేరుగా పాలస్తీనా దేశానికి తీసుకుని వెళ్ళారా? తీసుకుని వెళ్ళరా. మార్గ మధ్యంలో వారికి ఆరాధన నేర్పించారు. అర్థమవుతుందండి? ఎందుకో తెలుసా? దేవుణ్ణి ఆరాధించకుండా ఇశ్రాయేలీలు ఎక్కడికి చేరలేరు అని అంటే పాలస్తీనా దేశంలోనికి వెళ్ళలేరు. ఆ రోజు ఇశ్రాయేలీలు పాలస్తీనా దేశానికి వెళ్ళటం అనేటువంటిది ఎంత ప్రాముఖ్యమైనటువంటిదో, ఈరోజు సంఘము మేఘం మీదకి వెళ్ళటం అనేటువంటిది అంత ప్రాముఖ్యమైనటువంటిది. కనుక ఆరాధన దినమును ఆచరించకుండా ఏమండి మహిమ మోక్షములోనికి మనం చేరతాము అంటే ఏమండి చెయ్యకూడని ఆలోచన అది అని మనం గ్రహించాలి. కనుక ఆరాధన అంత ప్రాముఖ్యమైనటువంటిది. ఆరాధనకు ఎప్పుడైతే మనం దూరం అవుతామో ఇట్లా అపవాదికి మన మీద అధికారం వస్తుంది. ఇశ్రాయేలీలు ఆరాధనకు దూరమయ్యారు కనుక అపవాదికి అధికారం దొరికింది. దేవుని ప్రజలైనప్పటికీ కూడా వారి చేత ఏం చేయించాడు అపవాది? బానిసత్వం చేయించాడు. శరీర బానిసత్వమైన, లోక బానిసత్వమైన, సాతాను బానిసత్వమైన ఏమండి ఇట్లా ఎప్పుడు జరుగుతుంది అని అంటే ఆరాధనకు దూరం అయితే. బాగా గుర్తుపెట్టుకోండి, ఆరాధన అంత ప్రాముఖ్యమైనది. కాబట్టి ఆరాధనా భాగ్యములోనికి ఇశ్రాయేలీలైనటువంటి వారు ఏమండి నడిపించబడటానికి ఇప్పుడు దేవుడు ఏమన్నారు అని అంటే, మీరు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మించవలెను అని చెప్పారు. అంతకుముందు దేవుడు ఏం చెప్పారు? నేను నీకు తోడై ఉంటాను అని చెప్పారు. ఎవరితో? మోషే గారితో. దేని కొరకు? ఐగుప్తులో ఉన్నటువంటి ఇశ్రాయేలీలను పాలస్తీనా దేశంలోనికి తీసుకొని రావటానికి. అంటే దేవుని తోడు దేని కొరకు అంటే లోకము నుంచి విడిపించబడటానికి దేవుని తోడు. లోకము నుంచి విడిపించబడినటువంటి వారు పూర్తి చేయండి.
దేవుని నివాసమైతే గాని మోక్షలోకం చేరలేదు. ఎలాగంటే ఇప్పుడు ఇశ్రాయేలీయులను ఐగుప్తులో నుంచి విడిపించడానికి దేవుడు ఏమై ఉన్నారు? నేను నీకు తోడై ఉంటానని వాగ్దానం చేశారు 3వ అధ్యాయంలో. తోడై ఉన్నటువంటి దేవుడు ఏం చేశారు? లోకంలో నుంచి విడిపించి అరణ్యములోనికి తీసుకుని వచ్చారు. అరణ్యములోనికి తీసుకుని వచ్చినటువంటి దేవుడు ఏమంటున్నారంటే, నేను మీలో నివసించాలి అని అంటున్నారు. ఎందుకని? దేవుడు ఆ రోజు వారిలో నివసిస్తేనే గాని వారు ఎక్కడికి చేరుకోలేరు అంటే కనాను చేరుకోలేరు. అలాగనే మనలో దేవుడు నివాసం చేస్తేనే గాని పరమ కనానైనటువంటి మోక్షలోక భాగ్యాన్ని మనం సంపాదించలేము. ఇది బాగా గ్రహించండి స్నేహితులారా, గమనించండి. ఇప్పుడు దేవుడు వారిలో నివాసం చేయాలి అని అంటే ఇక్కడ ఏం కావాలి అన్నారంటే పరిశుద్ధ స్థలమును నిర్మించాలి అన్నారు. ఇంకో మాట చెప్పాలి, ఇక్కడ దేవుడు మనలోనికి వస్తే దేవుడు మనము ఏకమైతేనే కానీ ఇక్కడ దేవుడు ఉన్నటువంటి స్థలములోనికి మనం చేరగలుగుతాం, దేవునికి ఉన్నటువంటి మనం అందుకోగలుగుతాం. ఆదికాండ గ్రంథం 2వ అధ్యాయం 18వ వచనములో దేవుడు ఏమి రాయించారంటే, వారు ఏక శరీరమయ్యుందురు అని రాయించారు. ఆ రోజు ఆదాము హవ్వలు ఎలాగైతే ఏక శరీరమై ఉన్నారో అలాగున దేవుడు మానవుడు కూడా ఏక శరీర అనుభవంలోనికి వస్తేనే కానీ దైవ నడిపింపులోనికి వచ్చి దేవలోకానికి చేరలేరు. బాగా గుర్తుపెట్టుకోండి. వధువు భాగ్యము అనేటువంటిది ఈ లోకములో ఉండగానే విశ్వాసి సంపాదించుకోవలసినటువంటి భాగ్యం. కనుక వరుడు వధువు వేరు వేరుగా ఉంటారా? ఉంటే వారు వధూవరులు అవుతారా? కారు కదా. అలాగునే ఇక్కడ దేవుడు మానవుడు వేరు వేరుగా ఒకవేళ ఉంటే స్నేహితులారా గమనించండి, దేవుని యొక్క ఉద్దేశము మానవుల జీవితంలో నెరవేరటం అనేటువంటిది సాధ్యపడదు. మానవుడు తన ఇష్టాన్ని తాను జరిగించుకునేటువంటి పరిస్థితిలోనికి వెళతారు. తద్వారా ఏమండి, దేవుడు సిద్ధపరిచినటువంటి భాగ్యములు అందుకునేటువంటి అనుభవంలోనికి వెళ్ళటం అనేటువంటిది పోగొట్టుకుంటారు. పరోక్షముగా మోక్షలోక భాగ్యాన్ని పోగొట్టుకుంటారు. కాబట్టి దేవుడు ఏమంటున్నానంటే నేను మీలో నివసించాలి అని తెలియజేశారు. కనుక దేవుడు వారిలో నివసించినట్లుగా మనలో నివసిస్తేనే, మనము ఆయన ఏకమైతేనే, ఆయన స్వాధీనములో మనం ఉన్నప్పుడు మాత్రమే చెప్పక తప్పదు. ఆయన నడిపించిన రీతిగా, ఆయన నడిపించాలి అనుకున్న రీతిగా మనం నడవగలుగుతాం. బాగా వినండి. ఆయన తోడుకొని వెళ్ళటం వేరు, ఆయన మనలో ఉండి మన యొక్క మనసును ప్రేరేపించి నడిపించడం వేరు. ఆయన మనలో ఉంటే ఆయన నడవాలనుకున్నటువంటి రీతిగా నడిచేటువంటి మనస్సు మనకు కలుగుతుంది. అర్థమవుతుందండి? ఆయన కేవలం మనతో ఉన్నటువంటి స్థితి అయితే ఆయన మనస్సు వేరుగా ఉంటుంది, మన మనస్సు వేరుగా ఉంటుంది. ఈ రెండు మనసులు ఏకము కానప్పుడు ఏం జరుగుతుంది చెప్పండి? ఆయన ఏ రీతిగా నడిపించాలి అని ఉద్దేశపడుతూ ఉన్నారో ఆ రీతిగా నడిపించబడటం సాధ్యము కాదు. అందుకే ఈరోజు పరిస్థితి ఎలాగ వచ్చింది అంటే, సంఘము కూడా దేవుని యొద్దకు వచ్చినటువంటి సంఘము కూడా లోకముతో ఏకమవటానికి కారణం ఏమిటంటే దేవునితో ఏకము కాలేకపోవడం, దైవ నివాసముగా సిద్ధపరచబడినటువంటి స్థితిలోని బలహీనత. కాబట్టి ఎప్పుడు మేఘం కొరకు ఎదురు చూస్తాం? దైవజనులు ఏం పాడారు 47వ పాటలో? వరుడు వధువు నొకటే గనుక, వరుడు వధువు నొకటే గనుక, త్వరగా నిజమను చున్నది, త్వరగా కాడులు లేవనుచున్నది. కనుక వరుడు వధువు ఏకమైతేనే కానీ దేని కొరకు త్వరపడాలో, దేన్ని కోరుకోవాలో అనేటువంటిది ఇలా బోధపడనటువంటి పరిస్థితి వచ్చేస్తుంది. యేసు ప్రభు వారి యొక్క రాకడ త్వరగా అనేటువంటిది నిజము అనేటువంటి మాట నమ్మేటువంటి అనుభవంలోనికి వస్తాం. అప్పుడు త్వరగాకు అడ్డులు లేవు అని అనుకుంటాం, దేన్ని అడ్డుగా పెట్టుకోం అప్పుడు. కనుకనే ఇలా ఆ రోజు దేవుని యొక్క ఉద్దేశం ఏమై ఉన్నదో ఈరోజు ఇలా మన విషయంలో దేవుని ఉద్దేశం కూడా అదే. అందుకే దైవజనులు నిర్గమకాండ ధ్యానాలు మన కొరకు ఏర్పాటు చేశారు. నిర్గమకాండ ధ్యానము ఏ అనుభవంలోనికి తీసుకొని వస్తుంది అంటే, ఇలా లోకములో ఉన్నటువంటి విశ్వాసిని ఏమండి నూతన యెరూషలేము భాగ్యమునకు తీసుకుని వెళ్ళేటువంటి అనుభవంలోనికి తీసుకుని వస్తుంది. అందుకే ఈ కూటాలను ఏమన్నారు అంటే రాకడ సిద్ధపాటు కూటాలు అని అన్నారు. అర్థమవుతుందండి? రెండవ మాట, అద్భుతాల కొరకైనటువంటి ఉపవాసాలు అని కూడా అన్నారు. ఎందుకు మోషే సుఖోపవాసాలు అద్భుతాల కొరకైన ఉపవాసాలు అంటే, దేవుడు మనలో ఉంటేనే మన జీవితంలో ఏమండి అద్భుతం జరగటానికి మార్గం సరళమవుతుంది. ఎందుకో తెలుసా? దేవుడు మనలో లేకుండా మన జీవితంలో అద్భుతం చేస్తే ఏమండి, ఏ ఉద్దేశంతో దేవుడు అద్భుతం చేశారో ఆ ఉద్దేశాన్ని చేరుకోలేము. అద్భుతాలు చేయటంలో దేవుడి ఉద్దేశం ఏంటి? దేవుని శక్తిని గ్రహించి ఇంత అద్భుతకరుడైనటువంటి దేవునిని విడిచి నేను ఉండకూడదు, ఆయన ఉన్నటువంటి స్థలములో నేను ఉండాలి అనేటువంటి అనుభవంలోనికి రావటానికే అద్భుతాలు చేయటంలో దేవుని యొక్క ఉద్దేశం. కనుక అద్భుతకరుడైనటువంటి దేవుడు మనలో నివాసం చేస్తే అప్పుడు అద్భుతాలు మన వశమవుతాయి. అద్భుతాలు కోరుకుంటున్నాం కానీ అద్భుతకరుడైనటువంటి దేవుణ్ణి కోరుకునేటువంటి స్థితిలోనికి రావటంలా. కనుక ఆ రీతిగా దేవుణ్ణి కోరుకొని దేవుడు మనలో నివాసం చేయాలి అంటే దేవుడు ఏమన్నారంటే, మీరు నా కొరకు పరిశుద్ధ స్థలము నిర్మించాలి అని తెలియజేశారు. కాబట్టి ఈ పరిశుద్ధ స్థలము అనుభవము ఆ రోజు ఏమండి కలిగినటువంటి గుడారం ఏమిటి అంటే ప్రత్యక్షపు గుడారం. కనుక అది దేవుడు నివసించటానికి దేవుడు కోరుకున్నటువంటి గుడారం ఏమిటి అంటే ప్రత్యక్షపు గుడారం. అందుకే నేటి దిన వర్తమానమునకు దేవుడు నా జ్ఞానానికి అందించినటువంటి పేరు వరుని గుడారం. ఎవరి గుడారం ఇది? అర్థమవుతుందండి. పోయిన వారం ఏమన్నా మీరు వధువు కూడా గుడారాన్ని గురించి విన్నారు. కనుక వరుని గుడారము మనం ఎప్పుడు అవుతాం అనేటువంటి సంగతిని కొద్దిగా ధ్యానం చేద్దాం.